రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆమేన్ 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 ఆమేన్. శ్రీయేసు కాంతిలో నిలిచి సాగించు జీవిత యాత్ర. శ్రీయేసు కాంతిలో నిలిచి సాగించు జీవిత యాత్ర. బాధలన్నిటిన్ బాపున్ భజించు యేసుని నామం. బాధలన్నిటినీ బాపున్ భజించు యేసుని నామం. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆమేన్ ఆమేన్. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. విలువైన నీ జీవితమున్ వెలిగించు ప్రభు కొరకు. విలువైన నీ జీవితమున్ వెలిగించు ప్రభు కొరకు. పరిశుద్ధాత్మను పొంది ప్రభువాక్యము ప్రకటించు. పరిశుద్ధాత్మను పొంది ప్రభువాక్యము ప్రకటించు. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆమేన్ ఆమేన్.
ఆమేన్, ఆమేన్. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. మరణము జయించి లేచెన్, మరణపు ముల్లును విరచెన్. మరణము జయించి లేచెన్, మరణపు ముల్లును విరచెన్. మధురము యేసుని నామం, మరువకు యేసుని ధ్యానం. ఓ మధురము యేసుని నామం, మరువకు యేసుని ధ్యానం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. రండి స్తుతించుచు పాడుడి, రారాజు యేసుని చేరుడి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, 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 ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, లూకా సువార్త ఏడవ అధ్యాయంలో ఇక్కడ మనం చూసినప్పుడు రెండో వచనం చూస్తే అక్కడ శతాధిపతి అని ఒక అధిపతి ఉన్నాడు. ఆ శతాధిపతికి ప్రియమైన దాసుడట. ఎవరండి ఇతను? ప్రియమైన దాసుడు. తనకి శతాధిపతి అంటే ఎంతమంది? ఎంతమంది? కొంతమందా? శతాధిపతికి ప్రియమైన దాసుడు ఉన్నాడట. వంద మందికి అధిపతి శతాధిపతి అంటే. ప్రియమైన అంటే ఇష్టమైన దాసుడు ఉన్నాడట వంద మందిలోని. హల్లెలూయా. దేవునికి కూడా మనం ఇష్టమైన వారమే. ఎంతమంది మన ఇంట్లో నలుగురుంటే, ఐదుగురుంటే మన ఇంట్లో ఎంతమంది దేవునికి ఇష్టమైన వారుగా ఉన్నాం? హల్లెలూయా. ఆ దాసుడికి రోగం వచ్చిందట, బాగోలేదట. ఇతను మరి ప్రేమించే ప్రియమైన దాసుడు కాబట్టి ఒక అధిపతి ఉంటేనే ప్రేమిస్తాడా? అతనిలో ఉన్న నమ్మకత్వాన్ని, అతనిలో ఉన్న యథార్థతని చూచి దాసుని ఆ యజమానుడు ప్రేమించాడు అందరిలోనూ. ఆ దాసుడికి రోగం వచ్చిందట. రోగం వస్తే ఏం జరిగిందంటే సావసిద్ధమై ఉన్నాడట, చనిపోవడానికి రెడీగా ఉన్నాడట. శతాధిపతి యేసుని గురించి విన్నాడు. విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచాలని ఆయన్ని వేడుకుంటకు యూదుల పెద్దలను ఆయన వద్దకు పంపించాడట. తన దాసుని స్వస్థపరచాలని వేడుకోవాలి. ఎవరు వెళ్ళాలి? యూదుల పెద్దలందరినీ పంపించాడట. శతాధిపతి కదా, పంపించాడు యేసయ్య వద్దకు. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. హల్లెలూయా. నీ వలన ఈ మేలు పొందటానికి అతడు ఎవరు? యోగ్యుడు. దేవుని దగ్గర నుండి మనం ఒక మేలు పొందాలి అంటే దేవుడు యోగ్యత అర్హత చూస్తాడు. హల్లెలూయా. ఏం చూస్తాడు? ఈ మేలు నేను ఇవ్వటానికి ఇతనికి యోగ్యత ఉందా, అర్హత ఉందా అని దేవుడు ఎప్పుడు కూడా ఒక మేలు మనకి ఇవ్వాలంటే అర్హత యోగ్యత చూసేవాడు దేవుడు. హల్లెలూయా. అర్హత యోగ్యత సంపాదించుకోవటం కోసమే మన దేవుని సన్నిధికి వచ్చి దేవుని మెప్పించాలి, ఒప్పించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ప్రార్థన ఉన్నప్పుడల్లా ఘనపరచాలి దేవుణ్ణి. భక్త సింగ్ గారు అని గొప్ప దైవజనుడు, ఆయన పంజాబ్ నుండి ఇక్కడికి వచ్చారు దేవుని పిలుపు మేరకి. అమెరికాలో చదువు, అమెరికాలో ఉద్యోగం భక్త సింగ్ గారికి. అక్కడ దేవుడు మాట్లాడాట. పంజాబీ అతను బైబిల్ చింపేసి కాల్చేసి, అట్ట మాత్రం బ్లూ కలర్లో ఉంది, చాలా బాగుందని దాచుకున్నాడట. ఎవరో ఒక బైబిల్ ఇస్తే చదువుకునేటప్పుడు. భక్త సింగ్ గారు అతని పేరు. పంజాబ్ నుండి ఇండియాకు రమ్మని దేవుడు సెలవిచ్చాడట. భక్తి సింగ్ గారి దగ్గరికి వచ్చి అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్స్, కలెక్టర్స్, అయ్యా మేము మీతో పాటు సేవ చేస్తామండి, మీతో ఉంటామండి అని అడిగేవారట. అని చరిత్రలో చెప్తున్నాయి. హల్లెలూయా. అడిగితే ఆయన అనేవారట, ల్యాబొరేటరీస్ కడగండి, వాష్రూమ్స్ కడగండి అని చెప్పేవారట. ఏంటి మేము ఐఏఎస్ ఆఫీసర్స్ అండి. అవును, నేను నేను విన్నాను, అవి కడగండి, వాష్రూమ్స్ అవి ఇవి కడగండి అని చెప్పేవారట. హల్లెలూయా. చూసారా, ఆయన ఏం చెప్తే అది చేసేవారట. ఆయన గొప్ప దైవజనుడు. ఆయన ఆయన ఏం చెప్తే అది చేసేవారట, సరెండర్ అయ్యేవారట. ఎవరండి? ఐఏఎస్ ఆఫీసర్స్. యేసయ్య తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు. దేవుడు అయ్యుండి కూడా మనం కూడా తగ్గించుకొని ఉండాలి. ఆయన హెచ్చాలి. ఆయన దేవుడు. ఆయన పగలు చేశాడు, మనం రాత్రి చేస్తామా? చేయలేం. ఓ రోజున మీటింగ్ ఏర్పాటు చేశారట. ఆ దినాల్లో బియ్యం కూడా దొరకట్లేదట. ఎంతమంది ఆఫీసర్లు తన దగ్గర ఉన్నా బియ్యం కూడా దొరకట్లేదట సరిగ్గా. ఇక్కడ సరిగ్గా ఐదు బస్తాలు ఆరు బస్తాలే ఉన్నాయట బియ్యం. మూడు రోజులు మీటింగ్, వేల కొలది ప్రజలు, టిఫిన్ పెట్టాలి, భోజనం పెట్టాలి, మూడు పూటలు. ఆయన దగ్గరికి వచ్చి అన్నారట, భక్త్ సింగ్ గారి దగ్గరికి వచ్చి పరిచారకులు, అయ్యా మరి మీటింగ్స్ ఈరోజు ఈసారి క్యాన్సిల్ చేసుకోండి, బియ్యం ఎక్కడ మనకు దొరకట్లే, ఒక పూటకే ఐదారు బస్తాలు అవుతాయి కదా మన మన మీటింగ్కి, మరి మూడు రోజులకి ఒక్కొక్క పూట మూడు, ఒక్కొక్క రోజుకి మూడేసి పూటలు మనం ఎక్కడి నుంచి తెస్తామండి, క్యాన్సిల్ చేసుకోండి అయ్యా, మేము ప్రయత్నించి అన్ని విధాల దొరకలేదు అన్నారట.
ఆయన అన్నారట, ప్రార్థన చేయండి అన్నారట. అని చెప్పి మళ్ళీ వచ్చారట. అయ్యా ప్రార్థన చేయమంటాడట ఈయన అని పక్కకి వెళ్ళి అందరూ కొనుక్కున్నారట. ఈరోజు ఈసారి అలాగా భక్త్ సింగ్ గారి పని అయిపోయింది అయిపోయిందని కొనుక్కుంటున్నారట. మళ్ళా కొంతమంది వచ్చి ధైర్యం చేసి అడిగారట, అయ్యా టైం అయిపోతుంది, మేము వండాలి బియ్యం, ఏం చేయమంటారు? మళ్ళీ రేపు ఎల్లుండి మూడు రోజులు ఏం చేయమంటారు? నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి అన్నారట, యేసుప్రభా ఇదిగో ఈ మీటింగ్ మీరు పెట్టమంటే ఈ మీ డేట్లు ఇచ్చి పెట్టమంటే పెడుతున్నా, మా అవమానమైన మహిమైన నీకే, ఏం చేస్తావో చేసుకో, నీ ఇష్టం, యేసునామములో వచ్చినాం తండ్రి అని ప్రార్థన చేశాడట ఆయన భక్త్ సింగ్ గారు. చెయ్యగానే సరే సరే మీరు మీ పని మీరు చూడండి అన్నారట. ఈలోగా ఏం జరిగింది, కొంతమంది మళ్ళా కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి అయ్యా సాలవండి అని అనగానే ఈయనేం మాట్లాడలేదట. నెమ్మదిగా మా ఏమి విచారం లేకుండా ప్రశాంతంగా కూర్చున్నారట. మీ పని మీరు చేసుకోండి అనగానే కొనుక్కొని కొనుక్కొని అందరూ చేసుకుంటున్నారు. ఒకరోజు అయిపోయింది. ఒకరోజు అయిపోయింది. అమెరికా నుండి ఒక ఆవిడ వచ్చిందట భక్త్ సింగ్ గారిని చూడాలని. ఆవిడ కూడా ఆవిడ పుస్తకంలో రాసుకుందట ఇవన్నీ. ఒకరోజు అయిపోయేసరికి బియ్యం అన్నీ అయిపోయింది. అయిపోతే మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ భక్త్ సింగ్ గారి దగ్గరికి వద్దామని చూసి కొంతమంది ఆ గద్దె అటు వచ్చేసరికి భక్త్ సింగ్ గారి దగ్గరికి వచ్చి అన్నారట, అయ్యా బియ్యం అంటే బియ్యం ఈ పూట కావాలంటే పోయి చూడండి అన్నారట ఆయన. మళ్ళా ఎన్ని బస్తాలు ఉన్నాయి ముందు? ఐదు బస్తాలు ఆరు బస్తాలు ఉన్నాయి, అవే ఉన్నాయట అక్కడ మళ్ళా. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలంట అసాధ్యమనంద బైబిల్లో. భక్త సింగ్ గారి చరిత్రలను కొట్టండి, యూట్యూబ్లో వస్తాయి. భక్తుల చరిత్రలు మనం వినాలి. హల్లెలూయా. అయితే మళ్ళా మరుసటి రోజు కల్లా అయ్యా మళ్ళీ ఈ రోజు కూడా బియ్యం కావాలండి అని అనగానే ఆయన ప్రార్థన చేసిన దేవుడు చూసుకుంటాడు, ప్రభు చూసుకుంటారు అన్నారట. మళ్ళీ అదే సేమ్ చూసేసరికి వెళ్ళి చూడండి, ఆయన తెల్లవారిపోయింది. అయ్యే ఎవరు వస్తారు, ఎవరు పెడుతున్నారు బియ్యం అనుకుంటున్నారట. మళ్ళా సేమ్ మరుసటి రోజు కూడా ఐదారు బస్తాలే ఉన్నాయట. హలేలు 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 హలేలు. చూడండి, దేవుడు పిలిచిన వాళ్ళని విడిచిపెట్టడు. కొట్టిని అలా మూడు రోజులు సమృద్ధిగా తిని మళ్ళీ ఇంకా ఐదారు బస్తాలు మిగిలిన. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. అలా దేవుడు తన జీవితంలో చాలా చాలా అద్భుతాలు చేశారట. ఆయన చనిపోయినప్పుడు కూడా సూర్యుడంతా కూడా నలుపైపోయి చంద్రుడు కాంతినివ్వలేదట. అంత గొప్ప దైవజనులు ఉన్నారు సహోదరుడు సోదరి. వారి త్యాగాన్ని బట్టి దేవుడు అంత గొప్ప కార్యాలు జరిగించారు. ఈ యొక్క శతాధిపతి కూడా ఏం చేశాడంటే ఇక్కడ అతను తన దాసుని స్వస్థపరచమని యూదుల పెద్దలందరూ పంపించాడు యేసునద్దకు. నీ వలన ఈ మేలు పొందడానికి అతడు యోగ్యుడే అంటున్నారు వీళ్ళు వచ్చి యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా నీ వలన ఈ మేలు పొందడానికి అతడు యోగ్యమైన వాడే, అతనికి అర్హత ఉంది. ఎలా ఉంది? మన జనులందరినీ ప్రేమించి ఆయన సమాజ మందిరాన్ని అంటే ప్రార్థనా మందిరాన్ని కట్టించాడు. హల్లెలూయా.
ఇతను ఏం చేశాడట? జనులందరినీ ప్రేమించి చర్చి లేకపోతే చర్చి కట్టించాడట. ప్రార్థనా మందిరాన్ని ఆయన కట్టించాడయ్యా. ఈ మేలు పొందడానికి అతడు యోగ్యమైన వాడే. చూడండి నాలుగో వచనం, లూకా సువార్త ఏడు నాలుగు, వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరమును కట్టించాడట. ఆయనతో చెప్పారు, మిక్కిలి బతిమాలరట. ఆయన ఈ సమాజ మందిరాన్ని కట్టించబట్టే మేము ఈ రోజున దోమలు లేకుండా ఏమీ లేకుండా విశ్రాంతిగా ప్రశాంతంగా ఉన్నామండి. అంత మంచిగా కట్టించాడు అతను. అతను ఈ మేలు పొందడానికి యోగ్యమైన వాడే, అర్హత ఉంది, యోగ్యత ఉంది అని చెప్పారట. హల్లెలూయా. యేసయ్య కూడా అతడు మన జనులను ప్రేమించి చేశాడు అనగానే మిక్కిలి బతిమాలుకున్నట. కావున యేసు వారితో కూడా వెళ్ళాడట. ఆయన ఇంటి దగ్గరకు వచ్చాడట. యేసయ్య ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు శతాధిపతి అన్నాడట, అయ్యా తన దాసులను పిలిచి స్నేహితులను చూసి మీరు ఆయన వద్దకు వెళ్ళి ప్రభు శ్రమ పుచ్చుకోవద్దని చెప్పండి. అప్పటి కాలినడకలు సేవ చేసేవారు. ప్రభా శ్రమ పుచ్చుకోవద్దయ్యా, నువ్వు శ్రమపడి కాలినడకతో నా ఇంటికి రావద్దు, శ్రమ పుచ్చుకోవద్దు అని చెప్పండి. ఎందుకంటే ఎందుకంటే నా ఇంటిలోనికి వచ్చేటకు నేను పాత్రుడను కాదు. యేసయ్య నా ఇంటిలోకి రావటానికి నేను అర్హుడను కాదు, యోగ్యత నాకు లేదు, అర్హత లేదని బాధపడుతున్నాను. ఎంత చేసిన వ్యక్తి ఏమంటున్నాడు? నాకు యోగ్యత లేదయ్యా, అర్హత లేదు, నువ్వు నా ఇంట్లోకి వస్తానంటున్నావు, శ్రమ పుచ్చుకొని నా ఇంటికి రావద్దని చెప్పండి. ఒక్క మాట మాత్రం సెలవు ఇవ్వమనండి. హల్లెలూయా. ఏడవ వచనంలో ఏముంది? అందుచేత నీ యొద్దకు వచ్చినప్పుడు నీ పాత్రుడిని నేను ఎంచుకొని లేదు, అందుకని నేను రాలేదు. నేను కూడా నీ దగ్గరికి రావటానికి పాత్రుడినని నేను ఎంచుకోలేదు, అందుకే నేను కూడా రాకుండా యూదుల పెద్దలను పంపించాను. మీరు ఒక్క మాట మాత్రం మాట మాత్రం సెలవియ్యండి, నా దాసుడు బాగుపడతాడు అని చెప్పాడట సమాజ మందిరపు అధికారి. హల్లెలూయా. సరే, ఒక్క మాట సెలవియ్యండి, నా దాసుడు స్వస్థపరచబడతాడు. మీరు నా ఇంటిలోకి రావటానికి నేను యోగ్యుడను కాదు, నేను అర్హుడను కాదు, మీ మాట సెలవిస్తే నాకు చాలు అని చెప్పడం జరిగింది. చూసారా ఎంత తగ్గింపు స్వభావమో. సమాజ మందిరాన్ని, పరిశుద్ధ మందిరాన్ని కట్టించినా నాకు యోగ్యత లేదయ్యా, అర్హత లేదయ్యా, నువ్వు నా ఇంటిలోకి రావటానికి అని యేసయ్యని అతను ఎంత గొప్పగా హెచ్చించాడో చూసారా. హల్లెలూయా. ఈ రోజున మన ఇళ్ళలోకి దేవుడు రావటానికి మనం యోగ్యులమా? ఈ లెక్కను చూస్తే యోగ్యులము కాదు. ఆయన దేవుడి కృప, దేవుని ఆశీర్వాదం ఎక్కడెక్కడెక్కడెక్కడుండో తీసుకొచ్చి మనందరినీ ఐక్యపరిచింది. మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు యేసయ్య. మరి అందరూ చప్పట్లు కొట్టండి. Thank you Jesus.
నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను యోగ్యుడిగా ఎంచుకోలేదు, రావద్దు. నేను నీ దగ్గరికి కూడా రావడానికి యోగ్యతగా ఎంచుకోలేదు, యోగ్యత ఉన్నట్టు నువ్వు నా దగ్గరికి రావటానికి కూడా యోగ్యుడిగా నేను ఎంచుకోలేదు. నువ్వు మాట మాత్రం సెలవియ్యి. హల్లెలూయా. ఎంతటి విశ్వాసమో ఇతనికి చూసారా? నువ్వు మాట, నీ మాట, ఒక్క మాట, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ నోట చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. అందరూ నీ వెంటే నేనుంటానేసయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అణగారినా, బ్రతుకునావా
పగిలిన కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు నీ మాట,
అణగారిన. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
యేసయ్యా
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే
నేనుంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను
ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా ఆశలు అణగారినా,
ఎన్ని బాధలున్నను
ఇబ్బందులైనను
ఎంత కష్టమొచ్చినా ఆశలు
అణగారినా, నీ మాట చాలయ్యా,
నీ మాట నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
యేసయ్యా
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, వెంటే నేనుంటానేసయ్యా.
నీ యేసయ్యా,
నీ ఉంటే నాకు చాలు
యేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
హల్లెలూయా. మాట మాత్రం సెలవియ్యండి. మీరు నా దగ్గరికి రావడానికి నేను పాత్రుడిని కాదు, నేను రావటానికి పాత్రుడిని కాదు అని చాలా తగ్గించుకున్నాడు ఈ శతాధిపతి. దేవుని పరిశుద్ధ మందిరాన్ని కట్టించాడట. అక్కడ జనులకి మందిరం లేదట. ఎక్కడ చూసిన చుట్టుపక్కల దోమలు, ఈగలు, అటువంటి పరిస్థితులు. అయ్యా మమ్మల్ని ప్రేమించి ఈ అధికారి ఒక్క దోమ కూడా రాదు మందిరంలో, అంత మంచిగా అతను కట్టించాడు. ఈ ఆశీర్వాదము దీవెన పొందటానికి అతడు యోగ్యుడు, అర్హుడు అని సమాజ మందిరపు అధికారులైనటువంటి యూదులు పెద్దలు చెప్పారట. ఇతను అంటున్నాడు, అయ్యా ఈ ఆశీర్వాదాలు నేను పొందుకోవటానికి నీ దగ్గర నుండి నాకు యోగ్యత లేదు, అర్హత లేదు. హల్లెలూయా. నీ గురించి ఎవరు ప్రజలు ఎన్ని గొప్ప కార్యాలు చెప్పుకున్నా నీవు మాత్రం తగ్గించుకునే ఉండాలి. నాకు ఈ అర్హత యోగ్యత లేదయ్యా, నీ సన్నిధిని నాకు ఇచ్చావు, ఎంతోమందికి నీ సన్నిధి గురించి తెలియదే, తెలిసినా నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అని తెలియదయ్యా. నా జీవితంలోనే ఎన్నో చేసావు, నేను చూస్తుండగా ఎంతోమందికి ఎన్నో చేసావు. ఎవరికైనా చెప్తున్నావా నీ దేవుడు నీకు చేసిన అద్భుతాల గురించి? లేకపోతే నువ్వు దేవుని దగ్గర తప్పు అయిపోతావు, గుర్తుపెట్టుకో. అప్పుడే ఇంకా దేవునికి ఇంకా ఎక్కువ చేస్తారట అద్భుతాలు.
వారు గొర్రె పిల్ల రక్తాన్ని బట్టి, తామిచ్చిన సాక్ష్యాన్ని బట్టి అపవాదిని జయించారు. ప్రకటన గ్రంథం పన్నెండు పదకొండులో వ్రాయబడింది, అపవాదిపై సాతానుపై నీకు జయం ఎలా వస్తుంది? యేసయ్య రక్తం చిందించిన దేవుడు, గొర్రె పిల్ల అనగా గొర్రె పిల్లకి ఈ లోకానికి వచ్చిన దేవుడు ఆయన. ఆయన రక్తం చిందించారు. ఆయన రక్తాన్ని బట్టి నీవిచ్చిన సాక్ష్యం ఉండాలి. అపవాదిపై నీకు జయం రావాలంటే నీకు దేవుడు చేసిన మేలు బట్టి అనేక మందికి చెప్పాలి. హల్లెలూయా. అది దేవుని విధానం. దేవుడు పగలు తీస్తే మనం రాత్రి చేయలేం కదా. దేవుని విధానంలో నడిచిన వారిని దేవుడు ఇంకా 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 హెచ్చిస్తారు. హల్లెలూయా. ఆ విధంగా ఈ యొక్క వ్యక్తి తగ్గించుకున్నాడండి. అయితే యేసు ఈ మాట విని అన్నాడట అతని గురించి ఆశ్చర్యపడి, ఇశ్రాయేలీలో కూడా ఎంతటి విశ్వాసం ఉన్నట్టు నేను కనుగొనలేదు. ఇశ్రాయేలు అంటే దేవుని ప్రజలు, బాప్తిసం తీసుకొని దేవుని సన్నిధికి వచ్చి దేవుని నమ్ముకొని దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు. అటువంటి వారిలో కూడా ఇంత విశ్వాసం కనుగొనలేదు నేను, ఇతను చాలా విశ్వాసం కలిగిన వాడు అని చెప్పాడట యేసయ్య. హల్లెలూయా. ఈ మాట చెప్పేసి ఇంటికి రావద్దు అంటున్నాడయ్యా మిమ్మల్ని ఆయన, నేను యోగ్యు యోగ్యుని కాదు అంటున్నాడు అని చెప్పి యేసయ్య చెప్పి తిరిగి వెళ్ళిపోయారట వాళ్ళు. వీళ్ళు వెళ్ళిపోయేసరికి ఆ దాసుడు స్వస్థతిస్తుడై లేచి కూర్చున్నాడట. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరే, విశ్వాసం విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైంట అసాధ్యం. విశ్వాసం ఉన్నదని నీకు ఎలా తెలుస్తుంది? క్రియారూపకంలో చూపించాలి. లేకపోతే క్రియలు లేని విశ్వాసము మృతమైనది. క్రియల్లో చూపించకుండా దేవుణ్ణి నేను విశ్వాసం కలిగి ఉన్నాను అంటే అది దేవుని దృష్టిలో జీరో. హల్లెలూయా. విశ్వాసం ఉన్నదని క్రియలో చూపించాడు. ఇతను చూపించన్నాడు, రావద్దయ్యా మాట మాత్రం సెలవు చాలు అన్నాడు. మనుషుల్ని పంపాడు. వీళ్ళు వెళ్ళి చూసేసరికి ఆ దాసుడు స్వస్థపరచబడ్డాడు. హల్లెలూయా. అది విశ్వాసం అంటే. వెంటనే వారు నాయనని ఒక ఊరికి వెళ్తున్న సమయంలో శిష్యులందరూ బహు జన సమూహం ఆయనతో కూడా వెళ్తున్నారు. ఆయన ఆ ఊరి గమ దగ్గరకు వచ్చేసరికి చనిపోయిన ఒకడు మోసుకుని వెళ్తున్నారట. చనిపోయిన ఒక అతను, ఒక వ్యక్తిని. ఆ తల్లికి ఒకే కుమారుడట, భర్త లేడు, విధవరాలట ఆమె, ఒకే కుమారుడు. ఆమె ఓ ఏడుస్తూ ఉందట. ఆమె బాధ చూసి ఊర్లో సగం మంది వచ్చేసారట ఆమె వెనకాల. అయ్యో నా ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు, మరి నేను ఎలా బతకాలి, భర్త లేడు అని ఆవిడ ఏడుస్తుంటే అనేక మంది వస్తే వాళ్ళతో పాటు బాధపడుతూ ఉన్నారట మంచి వాళ్ళందరూ. హల్లెలూయా. యేసయ్య చూశారట, అనేకులు ఆమెతో కూడా ఉన్నారట ఆ ఊరి జనులు. ఆమెను చూసి ఆమె యందు కనికరపడ్డారట దేవుడు. హల్లెలూయా. దేవుని యొక్క కనికరము చాలా గొప్పది. దేవుని కనికరము తీర్పుని మించి అతిశయపడుతుందట. తీర్పు వచ్చింది, ఉరితాంబం ఎక్కాలి వ్యక్తి తప్పు చేసిన వాడు, ఇతను దేవుని దయ పొందుకున్నాడు, దేవుని కనికరం పొందుకున్నాడు. ప్రభువా నేను ఎలాగో చనిపోతాను కదా, దయతో క్షమించాయి అని దేవుని దగ్గర ప్రాధాయపడి అడిగాడు. దేవుని క్షమాపణ కోరుకున్నాడు.
ఆ ఉరితాంబం ఎక్కే టైంలో కూడా దేవుడట ఆ వ్యక్తిని కనికరించినట్లయితే తప్పిస్తాడట ఆయన. హల్లెలూయా. ఫస్ట్ ఫస్ట్ యేసయ్య చెప్పారంట, ఏడవద్దమ్మా అని చెప్పి దగ్గరికి వచ్చి పాడేని ముట్టారట యేసయ్య. మోస్తున్న వాళ్ళు నిలబడ్డారట. పద్నాలుగో వచనంలో ఆయన చిన్నవాడ లేమ్మని నీతో చెప్పుచున్నాను అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. హల్లెలూయా. లేచి కూర్చుని మాట్లాడారట. ఆ పాడేని మోస్తున్న అందరూ కూడా నిలబడిపోయి మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపడిపోయి ఏం చేశారు అందరూ? మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడు అన్నారట. ఆ తల్లికి ఆ కుమారుని యేసయ్య అప్పగించారట. అమ్మా ఇదిగో నీ కుమారుడని. అందరూ భయపడిపోయారట, భయాక్రాంతులు అయిపోయారట. మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని చెప్పుకుంటూ దర్శనం అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచారట. హల్లెలూయా. ఆయన మనుషులు కీర్తించిన ఆయన కార్యాలని మహిమపరచడానికి నువ్వు జాగ్రత్త పడు అన్నాడు దేవుడు. బి కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఆయన కార్యాలు అవి మహిమపరచాలి నువ్వు. ఇంకా దేవుడు నీ ఎడల ఏం చేసావు
చాలా చేశానమ్మా, చాలా చేశానమ్మా.
చెప్పు?
మందు తాగిచ్చేసాను,
మందు తాగించేసావు. తప్పుడు పని ఏమైనా చేయించావా?
చేశాను, చేయించాను, చేయించాను.
తప్పు పని ఈ బిడ్డ రక్షణ పొందిన బిడ్డ, నువ్వు ముట్టడానికి వీలేదు. ఇంట్లో ఎవరింట్లో ఉండడానికి వీలేదు. దేవుని మందిరానికి వస్తుంది ఎవరింట్లో ఉండడానికి వీలేదు. అర్థమవుతుందా?
అవును, లేదు,
వణుకుపోతున్నావేంటి?
కొన్ని మంటలు వస్తున్నాను,
ఒళ్ళు వణుకుపోతుందా? నేను ఇంకేం ఆజ్ఞాపించలేదు నీకు. ఏసు రక్తం వేయమంటావా?
కొన్ని మంటలు వచ్చేస్తాను. నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఏసు రక్తం వేయమంటావా? నీ పేరేంటన్నా?
నా పేరు నాగరాజు అమ్మ.
నీతో ఎంతమంది వచ్చారు?
నాతో నలుగురు వచ్చారమ్మ.
ఇప్పుడు నలుగురు ఉన్నారా?
లేరమ్మ, నేను ఒక్కడినేనమ్మా, నేను ఒక్కడినేనమ్మా.
మిగతా వాళ్ళందరూ
వెళ్ళిపోయారమ్మ, వెళ్ళిపోయారమ్మ.
మేము ఎక్కడికి వెళ్తే అక్కడ, ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ అందరూ దేవుని బిడ్డలు అవుతారు. దేవుని రాజ్యానికి వారందరూ వారసులు అవుతారు. దేవుని సన్నిధికి వస్తారు. మేము ఆపడానికి వీల్లేదు. ఎందుకని బంధిస్తాము.
వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను,
అర్థమైందా? ఇంతవరకు ఏమన్నా కాదు. నీ అధికారం, నీ ఆత్మలో బంధిస్తాము. తప్పు పనులు ఏమేమి చేయించావో, ఏమేమి పెట్టావో పట్టుకుని వెళ్ళిపోవడం వేస్తున్నాము. నీకు ఆజ్ఞాపిస్తున్నాను.
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
అర్థమవుతుందా? ఇంకెప్పుడైనా వస్తావా?
రానక్క, రాను, రాను.
ఇంకెప్పుడు రావద్దు.
యేసయ్య నన్ను చాలా ఆరోగ్యం ఇచ్చాడు. నాకు ఎంతో బాగోలేదు. నేనైతే పాయిజన్ తీసుకున్నానో బాగైతే తెలియదు. చాలా ఇదిగా పడ్డాను. చర్చిలో కూడా చాలా సేపు కూర్చోలేకపోయాను నేను. ఇప్పుడు చాలా తేలిగ్గా ఉంది. అమ్మగారు ప్రార్థన చేసినాక చాలా హ్యాపీగా ఉంది నాకు. బాగుంది.
దేవుని చిన్న సాక్షి దేవుడు దీవించు.
ఆమేన్.